అందరికీ నమస్కారం. ssv channel కి స్వాగతం. ఈరోజు నేను వేసవకాలం వచ్చేసింది కాబట్టి వగరు వగరుగా పుల్ల పుల్లగా ఉండే లేత మామిడికాయలు లేదా లా లేత మామిడి పిందెలు ఉంటాయి కదా, వాటితో మెంతిబద్దలు తయారు చేసుకోవడం అనేది ఎలాగో నేను చెప్పబోతున్నాను. అంటే ఇన్స్టెంట్గా తయారు చేసుకునే పికిల్ అనమాట. మనకి పికిల్స్ తయారు చేసుకోవడానికి ఇంకా టైం ఉంది కదా, ఏప్రిల్ నుండి మనం స్టార్ట్ చేస్తాం. ఈలోపు అవి తయారు చేసుకొని ఊరి తినేలోపు మనం ఇలా చిన్న చిన్నగా ఇవి తయారు చేసుకుని తినచ్చు అనమాట. చాలా రుచికరంగా ఉంటాయి. ఇలా తయారు చేసిన ఈ పికిల్ పికిల్ లేదా పచ్చడిని నేను నా వర్క్ ప్లేస్లో కానీ ఎక్కడికి తీసుకెళ్ళినా అందరూ ఖచ్చితంగా ఎలా తయారు చేశారని అడిగి తెలుసుకుని మరీ ఇది తయారు చేసుకుని తింటూ ఉంటారనమాట. చాలా రుచికరంగా ఉంటుంది. ఎప్పుడైతే మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక మూకుడు పెట్టుకుని దానిలో ఆయిల్ వేసుకుని ఒక నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసాను నేను. తర్వాత వన్ అండ్ హాఫ్ స్పూన్ మెంతులు వేసి దోరగా వేయించుకోవాలి. మెంతులు కొద్దిగా వేగిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు కూడా వేసి వేయించుకోవాలి. మెంతులు అయితే కరెక్ట్గా వేగాలన్నమాట. ఎక్కువ వేగితే నల్లగా అయిపోతుంది పచ్చడి అనేది, తక్కువ వేగితే చేదు అనేది వస్తుందన్నమాట. సమానంగా మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. తర్వాత ఆవాలు వేసి వేగిన తర్వాత రెండింటిని మిక్సీ జార్లోకి తీసేసుకుని అదే మూకుడులో మళ్ళీ ఒక ఇరవై వరకు ఎండుమిరపకాయలు తీసుకుని వేస్తున్నాను. ఇవి కూడా ఎర్రగా వేయించుకోవాలన్నమాట. మరి డార్క్ బ్రౌన్లో వేయించేసుకుంటే పికిల్ కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. సమానం ఈ మిరపకాయలు ఎన్ని తీసుకోవాలనేది మీరు తినే కారాన్ని బట్టి లేదా మనం ఆ మిరపకాయలకు ఉండే కారము లేకపోతే మిరపకాయల సైజుని బట్టి డిపెండ్ అయి ఉంటుందన్నమాట. నేను తీసుకున్న మిరపకాయలు సమానమైన కారము మీడియం సైజులో ఉన్న మిరపకాయలు కాబట్టి నేను ఇరవై వరకు తీసుకున్నాను. మీకు ఒకవేళ కారం తక్కువ ఉన్న మిరపకాయలు తీసుకుంటే కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు, లేదా కారం ఎక్కువ ఉన్నవి కొద్దిగా తక్కువ తీసుకోండి. ఈ రకంగా నేను మామిడికాయల్ని శుభ్రంగా కడిగి తుడిచేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను అనమాట. దాని మీద మనం ముందుగా తా మిక్సీ జార్లో ఈ తయారు చేసిన ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయల్ని గ్రైండ్ చేసిన కారాన్ని ఇందులో వేసేసి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్నట్టయితే మనకి ఈ ఉప్పు కారము ఈ మామిడికాయల పులుపుకి బాగా కలిసిపోయి ఊటలాగా అనేది వస్తుందన్నమాట. మనము చేత్తో ఒకసారి ఫస్ట్ స్పూన్తో అంతగా కలవదు కాబట్టి చేత్తో ఒకసారి బాగా కలిపేసుకున్నామంటే ఈ ఉప్పు కారం అనేది ముక్కలకి బాగా పట్టి ఊట అనేది ఊరుతుందన్నమాట. తర్వాత దీనిలో ఆయిల్ అనేది మనము వేసుకోవాలి. దానికోసమని ముందుగా ఒక మూకుడు తీసుకుని దాంట్లో ముందుగా మనం వేయించుకున్నాం కదా మెంతులు, అదే మూకుడులో కొద్దిగా ఆవాలను వేసుకుని చిటపటలాడిన తర్వాత ఇంగువ వేసుకుని ఇంగు స్మెల్ అనేది బయట వచ్చే వరకు అలాగా కాయ నూనెని కాచుకుని తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఆ ఇంగు నూనెని మనము ఈ పచ్చళ్ళలో పోసేసుకోవాలన్నమాట. ఈ పచ్చళ్ళలో ఏం చాలా ఈజీగా అయిపోతుంది, ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఈ ఇంగు స్మెల్ అనేది ఈ పికిల్కి మంచి టేస్ట్ వస్తుంది. మళ్ళీ మనకి ఏమైనా చాలా లేదనిపించినా కూడా మళ్ళీ మనం కొద్దిగా ఆయిల్ వేసి వేసుకోవచ్చు. మనం ఆయిల్ కనుక కరెక్ట్గా వేసుకున్నట్లయితే ఒకటి రెండు రోజుల పాటు మనం తినచ్చు దీన్ని బయట పెట్టుకుంటే. అలా కాకుండా ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకున్నట్టయితే నాలుగైదు రోజుల వరకు ఇది నిల్వ ఉంటుంది, మనం చక్కగా తినచ్చు అనమాట. టిఫిన్స్తో పాటు తినచ్చు, రైస్తో పాటు. వేడి వేడి అన్నంలో అయితే మెంతి బద్దలు వేసుకుని తింటే మాత్రం చాలా బాగుంటుంది. ఈ సీజన్లో ఇంచుమించు మేము రెగ్యులర్గా ఈ ఇది చేసుకుంటూనే ఉంటాం అనమాట. ఇది నేను తయారు చేసిందే మీకు చూపిస్తున్నాను. చాలా రుచికరంగా ఉంటుందన్నమాట. ఇది కొంతమంది పైన తొక్క తీసేసి వేసుకుంటారు, కొంతమంది తొక్కతో పాటే వేసుకుంటారనమాట. మేమైతే మా అత్తయ్య గారు వాళ్ళు తొక్కలతోనే వేసుకుంటారు, అందుకని నేను ఆ రకంగానే చేశానన్నమాట. అయితే మా అమ్మగారు వాళ్ళ ఇంట్లో అయితే పైన పీల్ అనేది తీసేసి ఆ ముక్కలతోనే వేసుకుంటారు. అంటే మనకి పైన తొక్కలు తీయకపోతే పులుపు ఎక్కువగా తినలేని వాళ్ళకి అది బ్యాలెన్స్ అవుతుందన్నమాట. పులుపు ఎక్కువగా తినేవాళ్ళు తొక్కలు తీసి కూడా వేసుకోవచ్చు, మన ఇష్టాన్ని బట్టి చేసుకోవచ్చు. ఈ పచ్చడి మీకు ఎలా నచ్చింది అనేది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మామిడికాయలతో తయారు చేసే అనేక రకాలైన పికిల్స్ని నేను డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, అవి కూడా మీరు చూడగలరు. తప్పకుండా మీరు ఈ పచ్చడిని ట్రై చేస్తారు కదా. Thank you for watching.